అందరికీ నమస్కారం. మా foundation New Educational and Women Welfare Organisation for Rural Liberty dais సభ్యుల తరఫు నుంచి తెలంగాణ తెలుగింటి ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని ఈ ప్రపంచానికి వన్నె తెచ్చిన మన బతుకమ్మ పండుగ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి, మహిళలందరూ ఒక చోట చేరి ఉల్లాసంతో, ఉత్సాహంతో, ఆటపాటలతో ఈ పండుగను జరుపుకుంటూ, ఆ గౌరమ్మను భక్తి శ్రద్ధలతో కొలుస్తూ, ఆ అమ్మవారిని ఆరాధిస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ నాడు సంతోషంతో, ఆనందంతో, ఐశ్వర్యంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా foundation New Educational and Women Welfare Organisation founder C H మీ మధుమాధవి. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. ఇట్లు మీ మధు మాధవి. నమస్తే.